అదేవిధంగా గ్రామ పంచాయతీ, గ్రామ ప్రజల సహకారంతో మరి ఆ వైకుంఠ రథాన్ని ఎన్నో రోజులుగా చూస్తున్నటువంటి కళ నెరవేర్చినారు. మరి వా హిందూ ప్రజల సౌకర్యార్థము ఈ వైకుంఠ రథాన్ని తీసుకురావడం జరిగింది. ఇది ప్రతి ఒక్క హిందువుకి వర్తింప చేస్తుంది. ఎవరికి అవసరమైనా కూడా కణేకల్ గ్రామము మరియు కణేకల్ మండలంలో ఉన్న ప్రజలకు ఎవరికైనా కూడా ఇది మరి ఉపయోగించుకోవడానికి ఉపయోగించుకోవాలని వారి యొక్క సహకారంతో దీన్ని తీసుకురావడం జరిగింది. మరి ప్రజలందరూ దీన్ని కావాల్సినప్పుడు ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.
వచ్చింది షోరూమ్.